అంటే
ఇందాక ఇచ్చాను కదా, మళ్ళీ ఇస్తాను నీకు, శక్తి ఇస్తాను సార్ చూపిస్తాను.
అప్పుడు అప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఇవ్వు.
ఇలాంటి నన్ను కన్నావిటే రా, ఇదిగో ఉంచుకుని అయ్యి బాబా ఈడెవడు మాయాసమా?
వాడేనాయన.
అమ్మా ఈ పాయింట్ చాలా బాగుంది కదా, నేను ఉంచుకుంటాను లేవే.
ఉంచుకోమ్మా, ఉంచుకోమ్మా, ఉంచుకోమ్మా.
ఎవరినన్నా
కాదు నాయన కండువని.
ఏం చేస్తున్నావే?
ఏంటండి అది ఎన్ని పౌటేసుకుంటున్నానండి.
ఏం చేస్తా? పౌటేసుకున్నావా? పౌటేసుకుంటే వేసుకున్నావు కానీ పక్క వేసుకోకు. ఏమిటంటే అవస్థ పడుతున్నా?
ఏ ఇష్టపడి తీసుకుంటే సరిపోవడం లేదుగా, చాలడం లేదు.
సరిపోతుందా? చివరి పట్టుకుని లాగు, అయినా సరిపోలా?
లాగాను,
సాగదీవే,
ఎంత సాగ తీసిన బొడ్డు దాకా వస్తుంది.
బొడ్డు దాకా వచ్చిన సాగటం లేదా? ఇక సాగదీసి అలాగే పట్టుకో. తప్ప ఒక వాసన కట్టుకొచ్చి ఇక్కడ దిగే.
ఇలా చచ్చిపోయినట్టయ్యా షావుకారు.
సాగటం లేదు సాగటం లేదని మేము ఎక్కడి నుంచి తెచ్చిపెట్టేదే? ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. కానీ ఏమే ఆ కండువ నాదేనా?
అవునవును
మీదే అడగాలి.
నా వస్తువు నన్ను అడగాల? చెప్పేది ముందుకైనా చెప్పేది.
అల్లుడు గారు, మీ సోలాపూరు చెప్పులు చాలా బాగున్నాయి.
బావగారండి,
మీ సోలాపూరు చెప్పులు నాకు బాగున్నాయి.
మీ షోలాపూరు చెప్పులు చాలా బాగున్నాయి, అవి కొన్నాయి.
మీ వమ్మెల చిమ్మెల చెప్పులు చాలా బాగున్నాయి. మీ సోలాపూరు చెప్పులు చాలా బాగున్నాయి.
బావగారండి, మీ ఆది మా అమ్మకి సరిగ్గా సరిపోయిందండి.
నా యాది నీ అమ్మ కరెక్ట్గా సరిపోయిందా? నా యాది అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరాదైనా దీన్ని సరిపోతుంది.
అల్లుడు గారు బాబు, ఇంకా ఏమైనా ఉన్నాయా నాయన?
రోడ్డు చేశారు కదండి ముండలారని. ఏమున్నదతో ఏమున్నదత్తో ఏమున్నదత్తో ఏమున్నదత్తో? వాచీలు ఉంగరాలు పెద్ద కూతురుకిచ్చారు,
తందానా తానే తందానా
పై మీద కండు చిన్న కూతురుకిచ్చారు.
తందానా తానే తందానా.
వాచీలు ఉంగరాలు పెద్ద కూతురుకిచ్చాను, పై మీద కండు చిన్న కూతురుకిచ్చాను. కాళ్ళ చెప్పులు జోడు నీకిచ్చుకున్నాను. ఏమున్నదత్తో ఏమున్నదత్తా?
పైన కోటున్నదల్లుడా, కింద పంచున్నదల్లుడా,
అమ్మని
కింద పంచున్నదల్లుడా.
అత్తప్ప కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, లోపల మాత్రం డ్రాయరు లేదు.
బాబు చే చే చే
ఓ అమ్మ కడుపులు మోడ నిలువు దోపిడీ చేసేసారు కదండి ముండలారా.
వద్దులే నాయన, ఇదిగో తీసుకోండి తీసుకోండి తీసుకో.
చిత్ర, నీకు మంచి ఓడి తెచ్చి పెడతానే.
అదిగో బాబు తీసుకో.
తప్ప నీకు ఐరన్ లెటర్ తెప్పిస్తా, నీకు ఈ పని చేయు.
అలాగే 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 నాయన. భీముడు
బావగారండి, మీకు ఒక మంచి మాట చెప్పాలని వచ్చానండి. డబ్బులు ఇస్తే చెప్తా.
ఏంటి మాటకి రేటే?
మా ఇంట్లో మాటకి రేటే, పాటకి రేటే, ఆటకి రేటే నాయన.
చిత్ర, మాట కాదు కానీ మంచి పాట పాడవే, నీకు డబ్బులు ఇస్తా.
నిజంగానండి ఇస్తారా?
ఇంకా అదే దక్కు తీయాలి నాకు.
బావలు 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 సయ్యా
సై సై
నై నై
నువ్వే
బావలు సయ్యా బావలు సయ్యా
మదలు సయ్యా సై, మదలు సయ్యా సై
మొలడి మొలడి
సై సై
మొలడి మొలడి
సై సై.
నేనే నీవై ఉందువుగా నీ ఉందువుగా
ముందుమే పిల్ల నే ముందుమే పిల్ల, ముందుమే పిల్ల నే ముందుమే పిల్ల,
వేరే గూటికి చేరవుగాను చేరవుగా
చేరమే పిల్ల మేం చేరమే పిల్ల, చేరమే పిల్ల మేం చేరమే పిల్ల.
ఊరిమితో కులుకులతో పందమేద్దాం పద, ఊరిమితో కులుకులతో పందమేద్దాం పద, అందగాడ మగ సిరిగల చుట్టవేరా వలపులే, అందగాడ మగ సిరిగల చుట్టవేరా. బావలు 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 సయ్యా
మదలు సయ్యా సై, మదలు సయ్యా సై సై సై.
బావలు సయ్యా.
అబ్బో లతప్ప, అమ్మాయి వారి వారి లతప్ప. చిత్ర,
ఓయ్,
నీకు రూపాయి మీ అమ్మగారికి రూపాయి, నీకు రూపాయి మీ అమ్మగారికి.
మాట కూడా వినపట్లేదు. మీ అమ్మగారు ఏంటి?
అదే అలాగే అన్నాను నేను, అలాగే అన్నాను, నువ్వు వినిపించుకోవడం తేడా అంతే.
మీ అమ్మగారు మర్యాదగా మాట్లాడండి.
లతప్ప. చిత్ర, ఈ డబ్బులు నువ్వేం చేసుకుంటా?
ఏం చేసుకునేదంటండి? కాఫీ తాగుతానండి, లేకపోతే గాజులు వేయించుకుంటానండి.
అది తాగుతావా? గాజులు తెచ్చుకుంటావా? గాజులు ఎందుకు లేవే, చక్కెర గడ్డి.